హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు మా రాయలసీమ స్టైల్లో సొరకాయ కర్రీ చేస్తున్నాను. మేము మా స్టైల్లో రాయలసీమ స్టైల్లో నచ్చినట్లయితే మీరు కూడా ఇలాగనే చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు నేనైతే కుక్కర్లో అయితే చేసుకుంటున్నాను. ఇప్పుడు రెండు స్పూన్లు అయితే ఆయిల్ వేసుకోవాలి. రెండు కానీ మూడు స్పూన్లు అయితే వేసుకొని చాలా బాగుంటుందిలే. ఇవి మూడు స్పూన్లు ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక స్పూన్ అయితే పోపు దినుసులు వేసుకుందాము. పోపు దినుసులు వేగిన తర్వాత రెండు ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకుని ఒక ఆనియన్ వేసుకొని ఆనియన్స్ అనేది బాగా వేగిన తర్వాత రెండు టమోటాలు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక స్పూన్ పసుపు అయితే వేసుకోవాలి. ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్నాక ఈ రెండు బాగా కలుపుకోవాలి. సాల్ట్ ఎందుకంటే తొందరగా ముడుగుతాయని మనము సాల్ట్ ముందుగానే వేసుకుంటాము. తర్వాత మనము కావాల్సింటే చూసి వేసుకోవచ్చు. ఇవి రెండు వేసిన తర్వాత మూడు స్పూన్లు అయితే కారం వేసుకుందాము. ఇవి కారం తక్కువ కావాలనుకుంటే రెండు స్పూన్లే వేసుకోండి. నేనైతే మూడు స్పూన్లు వేసుకున్నాను. వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలా. ఇప్పుడు రెండు స్పూన్లు ధనియాల పొడి వేసుకుందాము. ధనియాల పొడి వేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకోవాలి అలాగా. ఇప్పుడు మనం సన్నగా కట్ చేసుకున్న సొరకాయలు వేసుకుందాము. ఇట్లా సన్నగా కట్ చేసుకున్న సొరకాయ వేసుకున్నాక వీటికి బాగా కలుపుకోవాలా. వీటికి బాగా అన్నిటికీ మసాలా పడేటట్టు బాగా కలుపుకోవాలి. ఇట్లా బాగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఒక గ్లాస్ అయితే వాటర్ పోసుకుందాము. ఎక్కువ పోసుకుంటే వాటర్ బాగుండదు, చిక్కగా ఉంటేనే గ్రేవీ బాగుంటుంది. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ అయితే పోసుకున్నాం కదా. ఇందులో నేను కొంచెం శనక్కాయల పొడి, కొబ్బరి పొడి మిక్సీ కొట్టి వేసుకున్నాను. అది రెండు స్పూన్లు అయితే వేసుకున్నాను. ఇట్లాగా ఇది వేసుకుంటేనే బాగుంటుంది. ఊరక కారం పొడి, ధనియాల పొడి వేసుకుంటే కూరాకులు అంత టేస్ట్గా ఉండవు. మేము మా సైడ్ అయితే ఇలాగనే వేసుకుంటాము మా రాయలసీమ స్టైల్లో. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలా. ఇప్పుడైతే మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మీరు అప్పుడే కొంచెం ఉప్పు కూడా సరిపోయిందో లేదో చూసి అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు మూడు విజిల్స్ వచ్చినాయి కదా, ఆవిరి పోయినాక మూత తీసి చూద్దాము. ఇలా మూత తీసి చూసినాక చూడండి గ్రేవీ ఎంత చిక్కగా ఉందో. అలా చిక్కగా ఉంది కదా. పూరీలేకి చపాతీలేకి చాలా బాగుంటుంది, రైస్లేకి. నా ఛానల్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి.